అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
కన్యారాశి వారి యొక్క వార ఫలాలు మనం తెలుసుకుందాం. 6 july 2025 ఆదివారం నుంచి 12 july 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే, గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే ద్వితీయంలో చంద్రుడు, షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు, భాగ్యస్థిత శుక్రుడు, దశమ రవిగురుడు యొక్క సంచారం, ఏకాదశి బుధుడు, ద్వాదశంలో కుజుకేతుల యొక్క సంచారం. ఇక కన్యారాశి వారికి ఈ వారంలో ప్రతి పనిలో సానుకూలమైన పరిస్థితులే గోచరిస్తున్నాయి. మరి సప్తమ శనైశ్వరుడు, ద్వితీయ చంద్రుడి యొక్క సంచారం వల్ల చేసే ప్రతి పనిలో ఒక చక్కటి సానుకూలమైన పరిస్థితులే గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయ చంద్రుడు, భాగ్యస్థిత శుక్రుని యొక్క సంచారం కన్యారాశి వారికి ముఖ్యంగా ప్రతి పనిలో అలసటతో కూడుకున్న కార్యాచరణ, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, ఆరోగ్య విషయంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. మరి గతం కన్నా ఈ రాశి వారికి ద్వాదశ కుజుకేతుల యొక్క సంచారం వల్ల ఖర్చు స్థానం పెరుగుతుంది. శ్రమ, ఒత్తిడి భారం, అలసట పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగనే భాగ్యస్థిత శుక్రుడు సంచారం వల్ల ఉద్యోగస్తులకు సానుకూల పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగపరమైన ఒత్తిడి భారం ఉన్నప్పటికీ అధిగమించి కార్యాచరణ పూర్తి చేస్తారు. మనోధైర్యంతో ప్రతి వ్యవహారంలో విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. దశమ రవిగురుల సంచారం వల్ల నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగస్తులకు మీరు చేసే ప్రతి పనిలో కొంత సమయాన్ని చూసుకుని, అంటే చక్కగా ప్రతి పనిలో ఒక ప్లానింగ్తో, ఒక ప్రణాళికతో ముందుకెళ్ళడం కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ద్వాదశ కుజకేతుల సంచారం వల్ల ఇక అంతా బాగుంది అని చివరి సమయంలో వచ్చేటువంటి రౌండ్స్లో, ఇంటర్వ్యూస్లో ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు కోల్పోవటం కానీ, మనం కొద్దిపాటి నిర్లక్ష్యం వల్ల మనకి అపవాదవమానాలు కలగటం, శ్రమ, ఒత్తిడి భారం, అనుకున్నంత పని అంతా అయిపోతుంది అనుకున్న విధంలో చివరిలో కొంత ఒత్తిడి భారంతో మరి అపవాదవమానాలు పొందకుండా కన్యారాశి వారి జాగ్రత్తలు పాటించండి. మరి జీవిత భాగస్వామి అన్యోన్య దాంపత్య విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. సప్తమ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల అనుమానాలు, అపప్రద, కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం, ఖర్చు స్థానం పెరగటం, మరి ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించడం రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక షష్టమ రాహు, ద్వాదశ కుజుకేతుల సంచారం వల్ల ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు, వృత్తి వ్యాపార రంగాల్లో పెట్టుబడి పెట్టినటువంటి వారికి ఈ వారంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారుగా చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్ వ్యాపారాల వారికి కాస్త జాగ్రత్తలు పాటించండి. మనోధైర్యంతో విజయాలు సాధించుకుంటారు. దైవిక బలంతో ప్రతి పనిని చక్కబెట్టుకునేటువంటి విషయంలో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి దశమ రవిగురుల సంచారం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ సంబంధితమైనటువంటి ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత బుధుడు, షష్టమ రాహు యొక్క సంచారం వల్ల నూతనంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు ఇల్లు, గృహ నిర్మాణాలు, మరి ఆగిపోయినటువంటి లోన్స్ విషయంలో, ఫైనాన్షియల్ విషయాల్లో ఏవైతే మీరు నిర్ణయాలు తీసుకుంటారో కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఎందుకంటే ఈ వారంలో ద్వాదశ కుజకేతుల సంచారం వల్ల ఆర్థికంగా మనం ఆకస్మికంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టినట్లయితే ఫైనాన్షియల్ ఫెడప్ ఆగిపోవటం కానీ, రావాల్సిన ధనం సకాలంలో అందకపోవటం కానీ, ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో మీరు పడే శ్రమ, మీ ఒత్తిడి భారం పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. స్త్రీలకు ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యల వల్ల కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. అలసటతో కూడుకున్నటువంటి ప్రయాణం, ఆరోగ్యపరమైన ఇబ్బందులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి కన్యారాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మంగళవారం రోజు శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పంచామృత అభిషేకాన్ని చేసుకోండి. స్వామివారికి శనివారం, మంగళవారం రోజు నవగ్రహ దర్శనాన్ని చేసుకోవటం వల్ల కూడా కన్యారాశి వారికి ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు పొందేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.